ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడు ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి 2024 డబ్బులు ప్రభుత్వం వచ్చేసి దాదాపు ఒక్కసారి కూడా రైతు భరోసా నిధులు అయితే విడుదల చేయ ఇందుకోసం చాలా మంది రైతులు అయితే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తారు. ఎవరైతే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు సాగు చేస్తున్నారో అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందండి సీఎం రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వంలో రైతు భరోసాకు బదులుగా రైతు బంధు అయితే కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ ప్రభుత్వానికి సంబంధించి రైతు భరోసాలో చాలా వరకు సగానికి సగం అయితే తగ్గబోతున్నారు. రైతు భరోసా సంబంధించి అలాంటి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఎవరెవరికి మన ఖాతాలో డబ్బులు అనేది క్రెడిట్ కాబోతుంది. గత రైతు బంధుతో పోల్చుకుంటే ఈసారి అవినీతికి తావు లేకుండా అందరి రైతులకు పూర్తిగా వ్యవసాయం పైన ఆధారపడి ఎక్కువ భూమి ఉండడం కాదు, నిజంగా సాగు చేస్తున్న వారికి పంట పొలం దుక్కి దునకాలేసి పంట వేసిన వారికి మాత్రమే డబ్బులు అనేది చెల్లించే విధంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో వానాకాలంలో ఎవరైతే పంట వేస్తారో దాన్ని చూసి మనకు యాసంగిలో రిలీజ్ చేస్తామని చెప్పి అందుకు అనుగుణంగానే చాలా మంది అయితే పంట వేసారు. ఎవరెవరికి రాబోతుందో, ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ అనేది విధించబోతున్నారు. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ లోనే కొత్త పథకాన్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించడం జరిగిందండి. ఆ పథకం పేరే రైతు రుణమాఫీ. ఎందుకంటే 3 విడతలు ఆల్రెడీ కంప్లీట్ అయింది, కానీ నాలుగో విడత కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి 3 లక్షల రైతుల ఖాతాలు అంటే 2700 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. అది మామూలు విషయం కాదు కాబట్టి మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు దాదాపు 25 లక్షల మంది రైతుల ఖాతాల్లో రైతు రుణమాఫీ డబ్బులు అనేది రిలీజ్ చేశామని, 22,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేశామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. మరో గుడ్ న్యూస్ ఏంటంటే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏదైతే పోడు భూములు సాగు చేస్తారో రైతులకు సంబంధించి ఈ క్రమంలో సోలార్ పవర్ ద్వారా వ్యవసాయ పంపు సెట్లను కరెంట్ అందించనున్నట్లు, పోడు రైతులకు తమ భూముల్లో సాగు నిరవధికంగా చేసుకోవడానికి అంటే నిరంతరం చేసుకోవడానికి సోలార్ పంపు సెట్లు ఏదైతే ఉన్నాయో పవర్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారట. ప్రతి పంపు సెట్కు అవసరమైన సోలార్ యూనిట్ను సమకూర్చేందుకు త్వరలో గిరిజన సంక్షేమ మార్గదర్శకాలు జారీ చేయనున్నట్లు. ఇందులో ప్రధానంగా పూర్తి స్థాయిలో కరెంట్ అనేది వాడుకున్న తర్వాత మిగిలిన కరెంట్ అనేది ప్రభుత్వానికి అయితే వాడే విధంగా ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన విధంగా కొన్ని పైలట్ ప్రాజెక్టు కింద స్టార్ట్ కావడం అంటే ఈ పథకానికి సంబంధించి చాలా మందికి అయితే తెలుసు. మొత్తం మీద అయితే రైతు భరోసా సంబంధించి రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది పడుతుంది, ఎవరెవరికి జమ అయ్యే అవకాశాలు ఉంది, పూర్తిస్థాయిలో 1 ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఇద్దరిపై గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. రైతు భరోసా నిధులు ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న వారందరూ గతంలోనే డిసెంబర్ లో డబ్బులు అనేది నవంబర్ చివరి వారం స్టార్ట్ చేసి డిసెంబర్ లో పడతాయని చెప్పి అయితే డిసెంబర్ అయితే రానే. ఈ తరుణంలో ఇటీవల కాలంలో బీసీ కులగణన, ఆర్థిక రాజకీయ సర్వేలో రైతులకు సంబంధించి రైతు బంధు పైసలు ఎప్పుడు ఇస్తారు, ఆసరా పెన్షన్లు ఎప్పుడైనా పెంచుతారని చెప్పేసి ఎన్యూమరేటర్లు అడగడంతో ఈ నివేదిక అనేది సీఎం రేవంత్ రెడ్డి టేబుల్ వద్దకు రావడంతో ఎన్నికలకు ముందే వెళ్తే కనుక పెద్ద ఇప్పటికే మోసం అవుతుందని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గ్రహించి ఈ తరుణంలోనే రైతు భరోసా అనేది కంప్లీట్ చేయడానికి కంకణం కట్టుకున్నట్టు తెలుస్తుంది. ఇట్లే పూర్తి స్థాయిలో కూడా ముందుగా రైతు రుణమాఫీ అనేది సగం చేసి సగం వదిలిపెట్టాలని చెప్పేసి ఈ పేరు అనేది పదే పదే ప్రతిపక్షాలు రైతులు ధర్నాలు చేయడం ఎటకేలకు నాలుగో విడత రిలీజ్ చేయడం జరిగింది. అప్పుడు చెప్పింది ఏంటంటే రైతు రుణమాఫీ, ఆసరా పెన్షన్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ జీతాలు ఇచ్చిన తర్వాత వారికి ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి నెల చివరి వరకు అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే పేరు ఎలా తెలుసుకోవాలని చాలా మంది అడుగుతారు. వారికి సంబంధించి వ్యవసాయ అధికారిని ఆధార్ కార్డు తగిన డీటెయిల్స్ ఇచ్చినట్లయితే పేరు ఉందా లేదా, బ్యాంకులకు వెళ్ళినట్లయితే కొత్త లోన్లు అయితే తీసుకోవచ్చు అనమాట. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి కొన్ని మార్గదర్శకాల ప్రకారం అయితే కొత్త అప్డేట్స్ అయితే రానే వచ్చిందండి. రైతు రుణమాఫీ అనేది 3 విడతల్లో 1 ఎకరం నుంచి 3 ఎకరాల వరకు మొదటి విడత, 3.5 ఎకరాల నుంచి 7.5 ఎకరాల వరకు రెండో విడత, 7.5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు మూడో విడత డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారు. ఎప్పటి నుంచి జమ చేస్తారని చాలా మంది అయితే ఉన్నారు. ఇందుకు సంబంధించి 7,000 కోట్ల రూపాయలు అయితే దాదాపు మరింత ఖర్చు ఎక్కువగా అవుతుందని చెప్పేసి 10,000 కోట్ల రూపాయలు అవసరం అవుతుందని నిధుల సర్దుబాటు విషయంలో ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్న వేళ ఒక సింపుల్ సొల్యూషన్ దొరికింది. రైతు భరోసాకు అవసరమైనటువంటి 10,000 కోట్ల రూపాయలు నిధులకు సంబంధించి కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ భూమిని, ప్రభుత్వ భూమిని తనఖా పెట్టి దాదాపు ఏదైతే 10,000 కోట్లు ఐసిఐసిఐ బ్యాంకు ఇవ్వడానికి ముందుకు వచ్చింది. అవి రైతు భరోసా పథకానికి సంబంధించి నిధులు కోకాపేట, రాయదుర్గంలోని దాదాపు ప్రభుత్వ ఆధీనంలో ఉన్న 400 ఎకరాల భూములు తనఖా పెట్టి అప్పు తీసుకోవాలని భావించింది సర్కార్. ఈ మేరకు భారత రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ ప్రతిపాదన పంపింది. సో అందుకు సంబంధించి ఆడిటింగ్ ఆర్బీఐ వెనక్కి పంపింది. ఒకవేళ ఆడిటింగ్ కొలిక్కి తెచ్చే చర్యలు కూడా చేపడుతుంది. అదే ఓకే అయితే మొత్తానికి 10,000 కోట్ల రూపాయలు అయితే ఇక రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది పడతాయి అన్నమాట. సో మొత్తం మీద అయితే ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో గైడ్లైన్స్ అనేది రిలీజ్ చేయబోతున్నాం అసెంబ్లీలో, అంటే డిసెంబర్ 9 తారీఖున అని చెప్పారు. కాబట్టి ఎప్పుడు గైడ్లైన్స్ రావచ్చు, ఏంది, రేపు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది జమ అవుతుంది అంటే డిజిటల్ క్రాప్ సర్వే జరిగిన వారికి భూమి సంబంధించి వానాకాలంలో ఎవరైతే పంట వేసి సెకండ్ పంట కోసం ఎదురు చూసి ఇప్పుడు పంట వేసే డీటెయిల్స్ ఎలా తెలుస్తుంది, శాటిలైట్ ద్వారా పోర్టల్లో, వెబ్సైట్లో, గూగుల్ మ్యాప్లో చూడంగానే తెలుసు. అయితే పూర్తి స్థాయిలో ట్రాన్స్పరెంట్ గా ఎటువంటి అవినీతి లేకుండా, ఇళ్లలో ఎలాంటి లోపాలు లేకుండా ఒక యాప్ తీసుకొచ్చి అలాంటి విధానం రైతు భరోసా కూడా తీసుకుని రూల్స్ అయితే పెట్టబోతున్నారు. 5 ఎకరాల కుదిరితే 10 ఎకరాల వరకు, వందల ఎకరాలు, వేల ఎకరాలు ఉన్న వారికి డబ్బులు అనేది ట్యాక్స్ కట్టే వారికి రైతు భరోసా పైసలు అనేది ఇవ్వకూడదు. కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడగబడ్డ భూములు, ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులకు ట్యాక్స్ కట్టే ధనికులకు, ఎంపీలు, ఎమ్మెల్యేలకు ఇవ్వకూడదని ప్రభుత్వం అయితే ఎట్టకేలకు సూత్రప్రాయంగా అంగీకారం వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ప్రభుత్వం రేపు కొంతమందికి అయితే డబ్బులు అనేది రిలీజ్ చేసి డబ్బులు అకౌంట్లు అయితే పడతాయి. రేపు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి, ఒకసారి చెక్ చేసుకో. చాలా మంది అంటున్నారు అన్న మాకు ఒక్క రూపాయి రావడం లేదు, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని చెప్పేసి అడుగుతున్నారు. ప్రభుత్వ మూవ్మెంట్, ప్రభుత్వం ప్రతిరోజు రైతు భరోసా వివిధ పథకాల సమాచారం అయితే అందిస్తున్న ప్రకారం అయితే తెలంగాణలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఏదైతే ఉన్నాయో డిసెంబర్ 9 తారీఖు నుంచి ఈ నెల 16వ తారీఖు వరకు కొలిక్కి వచ్చే అవకాశాలు అయితే ఉంది. బిల్ అనేది ఆ రోజు రైతు భరోసా విషయంలో స్పష్టత వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎంతవరకు గైడ్లైన్స్ విధించబోతున్నారు, ఎవరెవరికి జమ చేయనున్నారు, కౌలు రైతులకు, భూమి లేని కూలీలకు ఎకరానికి రైతు భరోసా ఎలా ఇస్తున్నారో వారికి సంవత్సరానికి 12,000 రూపాయలు అయితే జమ చేయాలని ప్రభుత్వం ఆల్రెడీ ఈ సంవత్సరంలో ఇస్తామని చెప్పేసి గతంలోనే భట్టి విక్రమార్క చెప్పారు. కాబట్టి మాట ఇచ్చాం, మాట ప్రకారం కట్టుబడి ఉన్నట్లు తెలుస్తుంది. ఈ రైతు భరోసా నిధుల విషయంలో దాదాపు 5 ఎకరాల వరకు సాగు చేస్తున్న రైతులు 3 ఎకరాలు పడాకు పెడితే ఎలా? చాలా మందికి ఉన్న డౌట్. కొంతమంది వానాకాలం అంటే జూన్ జూలైలో రావాల్సింది ఇప్పుడు డిసెంబర్ వరకు అయితే వచ్చింది. పూర్తి స్థాయిలో అందరికి డబ్బులు పడతాయా? కొంతమందికి పడతాయి. కొంతమంది వానాకాలం వేశారు, ఇప్పుడు యాసంగి సీజన్ వచ్చే టైంకి కొంత పడకబడ్డారు, వ్యవసాయం చేయకుండా ఉన్నారు. వాళ్ళ పరిస్థితి యాసంగి వానాకాలం రెండు కలిపి 15,000 వేస్తున్నారా లేదా 5,000 ఎకరానికి జమ చేస్తారు? ఇప్పుడు ఒకవేళ 10 ఎకరాల వరకు సాగు చేస్తే అందులో 5 ఎకరాల వరకు పడాకు పెడితే వాళ్ళ పరిస్థితి ఎలా? ఇందుకు సంబంధించి ఒక రైతుకు 100 ఎకరాలు ఉంటే 10 ఎకరాలు కౌలు తీసుకొని 10 ఎకరాలు యజమాని సాగు చేస్తున్నారు. ప్రభుత్వమైన రెండు రకాల భారం బడ్జెట్ పడుతుంది కాబట్టి డ్రాఫ్ట్ అయితే నివేదికను ప్రశ్నలు అయితే సిద్ధం చేశారు. అనుగుణంగా సింపుల్ సొల్యూషన్, నిజమైన లబ్ధిదారికి రైతుకు 6 ఎకరాలు, కౌలు రైతులకు 4 ఎకరాలు, ఇలా ప్రభుత్వం పైన బడ్జెట్ కూడా భారీగా తగ్గుతుంది. కాబట్టి ఎందుకంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈసారి రైతు భరోసా అనేది 5,000 రూపాయలు ఎక్కువగా ప్రతి రైతు ఖాతాలో జమ చేయాల్సి అయితే ఉంది. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బడ్జెట్ సమావేశంలోనే, అసెంబ్లీ శాసనసభ సమావేశంలోనే క్లారిటీ అయితే రాబోతుందండి. గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఒక యాప్ తీసుకొచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి సర్వే కూడా నిర్వహించే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. నెలాఖరుని స్టార్ట్ చేసుకున్నట్లయితే వచ్చే నెల వరకు డబ్బులు అనేది ఆర్బీఐ నుంచి క్లియరెన్స్ రాగానే ప్రభుత్వం అనేది డబ్బులు రిలీజ్ చేయడానికి సిద్ధంగా అవుతున్నారు. సంక్రాంతి కానుకగా డబ్బులు అనేది రిలీజ్ కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. చాలా మందికి ఉంది ఏంటంటే కొత్త రూల్స్ అఫీషియల్ గా అనౌన్స్మెంట్ చేసి ఎన్ని ఎకరాల వరకు వేస్తారు, ఎవరెవరికి జమ చేస్తారో క్లారిటీ ఇస్తే బాగుంటుందని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఈ అసెంబ్లీ సమావేశంలోనే వీటికి సంబంధించి స్పష్టత వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజా ఊహించని శుభవార్త చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి పథకాన్ని ప్రారంభించారు, యాప్ ని కూడా ప్రారంభించారు. ఇంటింటి సర్వే జరుగుతుంది. దాదాపు 8 కాలమ్స్ 22 ప్రశ్నలు అయితే అందులో కుటుంబానికి దగ్గరికి వెళ్ళినప్పుడు రేషన్ కార్డు ఉంది, ల్యాండ్ ఉంటే గజాల వరకు ఉంది, ఇల్లు కట్టుకోవడానికి ఎలాంటి డాక్యుమెంట్లు మీ దగ్గర, 360 డిగ్రీల కోణం, గతంలో మీరైనా పథకాలు ఇందిరమ్మ ఇల్లు వచ్చి 3 వాహనాలు, చక్రాల వాహనం, ప్రాముఖ్యత వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు స్పెషల్ కేటగిరీ సంబంధించి మొదటి ప్రాధాన్యత, దళితులకు, వ్యవసాయ కూలీలకు, కిరాయికుంటున్న వారికి, పేదలు, నిరుపేదలకు ఇవ్వాలని చెప్పేసి ముందుకైతే రావడం జరిగింది. సర్వే అయితే జరుగుతుంది. యాప్ లో ఇవన్నీ డీటెయిల్స్ అయితే మెన్షన్ అడుగుతున్నారండి. రైతు భరోసా సంబంధించి తప్పనిసరిగా మీ అకౌంట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి, ఈకేవైసీ అయిందా లేదా అనేది. దాంతో పాటు యూపీఐ లింక్ ఉందా లేదా, అకౌంట్ రన్నింగ్ అయితే ఉండాలండి. పిఎం కిసాన్ సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు 18 విడతల్లో అయితే మనకు రిలీజ్ చేశారు. ఇప్పుడు 19 విడత కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు గతంలో ఒకవేళ 18 విడత రాకపోయినా 19 విడత, రెండు విడతలు కలిపి 4,000 రూపాయలు, అది కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరి చేసుకోవాలి. ఒకసారి ఈకేవైసీ చేసుకున్నారా లేదా తెలుసు. పిఎం కిసాన్ సంబంధించిన నిధులు అనేది ప్రభుత్వం జనవరి 15 తారీఖు సంక్రాంతి పండుగకైతే లేదంటే రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉందండి డేట్. కాబట్టి మొత్తం మీద అయితే కొత్త సంవత్సర కానుకగా 6 కేజీల బియ్యం, సన్న బియ్యం కూడా పంపిణీ చేయాలని ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఒక్కొక్కరికి బోనస్ డబ్బులు కూడా అందిస్తున్నారు. సన్న బియ్యం సంబంధించి వడ్లు ఎవరైతే పండిస్తున్నారో రైతు భరోసా అందిస్తాం, సన్న వడ్లు పండించిన వారికి పెంచే విధంగా, ఉత్పత్తిని పెంచే విధంగా ప్రభుత్వం రైతులను అయితే ప్రోత్సహిస్తూ ఉందన్నమాట.